సామాజిక న్యాయం ఆంధ్రప్రదేశ్లో అమలవుతుందని, బిఆర్ అంబెద్కర్, జగజ్జీవనరామ్, జ్యోతీరావు పూలే కలలు కన్న సామాజిక న్యాయం తూచా తప్పకుండా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాటిస్తున్నారని మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు అన్నారు. శుక్రవారం కొవ్వూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావుతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. మంత్రివర్గంలో ఐదుగురుకు కేబినెట్ హోదా, మంత్రి పదవులు ఇచ్చారని, అదేవిధంగా హోమ్ మంత్రి పదవి ఒకసారి మాల, ఒకసారి మాదిగలకు ఇచ్చి రెండు కులాలు రెండు కళ్ళు అని నిరూపించారని అన్నారు. రాజకీయ లబ్ధి కోసం వర్గీకరణ పేరుతో మాల మాదిగలను విడదీయాలని చంద్రబాబు చూస్తున్నారని, దళితులను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని గెలిపించేందుకు దళితులు నడుం బిగించాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో దళితులందరూ జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టి వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకురావాలని కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు అన్నారు. ఎస్పీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముప్పిడి విజయరావు మాట్లాడుతూ రాబో ఎన్నికల్లో కొవ్వూరు ఎమ్మెల్యేగా తలారి వెంకట్రావు, ఎంపీగా గూడూరి శ్రీనివాస్ రావులను అఖండ మెజారిటీతో గెలిపించాలన్నారు. ధర్మవరం ఎంపీటీసీ కోమలి రోహిణి, ముప్పిడి లక్ష్మణుడు, రాచర్ల రవీంద్ర, దున్న రాంబాబు, కొడమంచిలి దేవ, శీల ప్రసాద్, చదలవాడ మధుబాబు, కొల్లి చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
కొవ్వూరు హెడ్ క్వార్టర్లో ఉన్న పార్టీ కార్యాలయం వద్ద ఈరోజు దళితుల పక్షాన ఉండి జగన్మోహన్ గారు చక్కని పరిపాలన చేయడం మనందరికీ తెలిసిన విషయమే. రేపు మే 13వ తారీఖున ఎలక్షన్ ఉంది. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో చక్కని పరిపాలన చేయడం జరిగింది. గతంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ గారికి నక్కకి నాగలో కొంత డిఫరెన్స్ ఉంది. దాని నిదర్శనం ఏంటంటే గతంలో 2 మంత్రులు ఇచ్చుంటే ఇవాళ 5 మంత్రులు ఒక డిప్యూటీ సీఎం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ కార్పొరేషన్ పెడితే వాళ్ళ ఎస్సీ కార్పొరేషన్ 3 కార్పొరేషన్ ముగ్గురిని సమన్వయం చేసే విధానంగా చేసే ముఖ్యమంత్రి చక్క చేయడం. అంతేకాకుండా గతంలో అయితే మనకి ఇంచుమించుగా మాట ఇచ్చిన ప్రకారం జగన్మోహన్ గారు చేయడం, అదేవిధంగా చంద్రబాబు ఏ విధంగా చేశాడో మనందరికీ తెలుసు. 5 సంవత్సరాలు 14 నుంచి 19 వరకు చూసుకుంటే ఎస్సీలకి ఖర్చు పెట్టింది 35,000 కోట్లు అయితే ఇవాళ జగన్మోహన్ గారు 70,000 కోట్లు ఖర్చు పెట్టాడు. అంటే సమన్వయంగా చక్కని రీతిలో చేసిన ముఖ్యమంత్రి ఉన్నాడు కనుక ప్రతి దాంట్లో ప్రతి కార్యక్రమంలోనూ చక్కగా చేసే ముఖ్యమంత్రి ద్వారా రేపు రాబోయే ఎలక్షన్లో 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు వేయాలి. ఎందుకంటే ఇవాళ చక్కని చేశాడు, గతం చాలాసార్లు చెప్తా చేసి చూపించాడు కనుక ఆయనకి 175 175 రావాలని ఆశపడుతున్నారు. ఆ ప్రకారంగానే మనం కూడా మా కొవ్వూరు కాన్స్టిట్యున్సీ మా నియోజకవర్గం మా దళితులందరూ జగన్మోహన్ గారికి పట్టం కట్టి సుమారుగా 175 170 కావాలని కొవ్వూరు కాన్స్టిట్యున్సీ నాకు కానుకగా ఇవ్వాలని నాయకులు పెద్దలందరికీ మరోసారి కోరి ప్రార్థిస్తూ
గారిని మరోసారి ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి మాల, మాదిగ, రెల్లి దళితులంతా కూడా సిద్ధంగా ఉండని చెప్పి సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. భారతదేశ రాజకీయాల్లోనే ఆంధ్రప్రదేశ్లో సామాజిక న్యాయానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవనరావు గారు, మహాత్మా జ్యోతిరావు పూలే ఏదైతే అట్టడుగు వర్గాలకి, అణగారిన వర్గాలకి సామాజిక న్యాయం, సంక్షేమం జరగాలని చెప్పి ఏదైతే కోరుకున్నారో అది ఈరోజు స్వతంత్రం వచ్చినాక ఆంధ్రప్రదేశ్లో పరిపూర్ణంగా అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ ప్రభుత్వం చూస్తూ ఉన్నాం. ఇందాక పెద్దలు చెప్పినట్టు గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో ఈరోజు సామాజిక న్యాయానికి అణగారిన వర్గాలు పెద్దపీట వేసిందని చెప్పి గొప్పలు చెప్పుకున్న చంద్రబాబు ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో కేవలం ఎస్సీలకి ముష్టేసినటువంటి మంత్రి పదవులు ఇచ్చాడు. నామినేటు పోస్టులో చైర్మన్లకు వస్తే ఇద్దరు మాల, ఇద్దరు మాదిగలు. గతంలో అసలు ముస్లింలకు సంబంధించిన మంత్రే లేడు, ఎస్టీలకు సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి ఆ క్యాబినెట్లో అలాంటి పరిస్థితుల నుంచి రోజు ఏదైతే మహనీయులు కోరుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవనరావు గారు, జ్యోతిరావు పూలే కోరుకున్నటువంటి సామాజిక న్యాయాన్ని ఈ ఆంధ్రప్రదేశ్లో తూసే తప్పు పడిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదుగురిని రాష్ట్ర స్థాయిలో క్యాబినెట్ ర్యాంకులో మంత్రులు ఇచ్చినటువంటి పరిస్థితి, మాలా మాదిగల్ని సమానంగా కూర్చున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక డిప్యూటీ చైర్మన్, డిప్యూటీ ముఖ్యమంత్రిగా, హోంశాఖ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా చాలా కీలకమైన పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తాం. గతంలో ఎస్సీలకి ఇస్తే సాంఘిక సంక్షేమ శాఖ ఒకటి ఇచ్చి ఏదో మమ్మ అనిపించే పరిస్థితుల నుంచి కీలకమైనటువంటి హోంశాఖ మంత్రి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళకి, దళిత మహిళకి, ఒకసారి మాలకి ఒకసారి మాదిలకి ఇచ్చి మాలా మాదిలు నాకు ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళు అనేటువంటి చూపించినటువంటి ఒక సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో అనేకటువంటి అగ్రికల్చర్ మార్కెట్లో కూడా రిజర్వేషన్లు పెట్టి ఈరోజు గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే రాష్ట్ర స్థాయి వరకు నామినేట్ పోస్టులో 50% మహిళకి ఇచ్చి ఆ తర్వాత ఎస్సీలకి ఇచ్చినటువంటి పెద్ద పరిస్థితి మనం చూసాం. ఈ మార్కెట్ కమిటీలో గతంలో ఎక్కడో ఒకళ్ళిద్దరు రాష్ట్రం మొత్తం ఎత్తుక్కుంటా ఉంటే ఈరోజు ప్రతి జిల్లాకి వెళ్తే ఒకరిద్దరు ఎస్సీలు మాలా మాదిలు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ మనం చూస్తూ ఉన్నాం. ఎంఆర్పిఎస్ పేరుతోటి, మాల మహానాడు పేరుతోటి, చంద్రబాబు నాయుడు కుయుక్తులతోటి ఈరోజు చంద్రబాబు నాయుడు మాలా మాదిగల్ని ఎడగొట్టి దాదాపు 20 సంవత్సరాల పైగా ఇద్దరు కలహించుకున్నటువంటి ఒక ఉద్రిక్త వాతావరణం క్రియేట్ చేసిన పరిస్థితుల నుంచి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాలా మాదిగల మొత్తాన్ని కలుపుతూ ఒక ఏకతాటి మీద తరుణం నుంచి మరలా తన యొక్క రాజకీయ పబ్బం కోసం ఈరోజు చంద్రబాబు నాయుడిని మాలా మాదిగలు అంటేసుకున్న పరిస్థితి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో మన ఇటు మధ్య కాలంలో రాజ్యసభ సీట్ ఇచ్చి మరి గొర్రెల బాబురావు అంటే ఒక ఎస్సీ, ఒక పేదలకు సంబంధించినటువంటి ఆయనకి గౌరవించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఒక సామాజిక న్యాయాన్ని, సంక్షేమాన్ని అణగారిన వర్గాలకు పెద్దపీట వేసినటువంటి ఈ ప్రభుత్వం మరోసారి కాపాడుకోవడం కోసం దళితులంతా సిద్ధంగా చెప్పిన సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. అదే క్రమంలో వాస్తవాలు గమనించాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా నేను సగౌరవంగా చెబుతా ఉన్నాను, దళితులే కాదు అణగారిన వాళ్ళకి ఆత్మగౌరవాన్ని ప్రదర్శించేటువంటి వెంకట్రామన్ లాంటి వ్యక్తుల్ని మరోసారి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కూర్చోబెట్టాల్సినటువంటి బాధ్యత ఈ కోవూరు నియోజకవర్గ ప్రజానీకానికి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయేటువంటి ఎన్నికల్లో, త్వరలో జరగబోయేటువంటి ఎన్నికల్లో మరి తలారి వెంకటరావు అన్న గారిని కోవూరు నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతోటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, మరి ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున గెలిపించాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవుతీసుకుంటూ ఉన్నాను.
సమాజానికి అందించాడో ఆ సామాజిక న్యాయాన్ని ఇప్పటి వరకు అందించడంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా పూర్తిగా వైఫల్యం చెందాయి. అంబేద్కర్ ఆశయ సాధనే తన లక్ష్యంగా పేదరిక నిర్మూలన ప్రధాన భూమికగా పెట్టుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున ప్రతి గడప గడపలో కూడా ఒక ఆనందమైనటువంటి వాతావరణం సృష్టించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున దళితుల కుటుంబాల్లో ఒక సభ్యుడిగా మారిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రాబోయే రోజుల్లో దళితులు ఈ సమాజంలో అన్ని వర్గాల కంటే కూడా ఒక మెట్టు పైనే తప్ప కింద ఉండే పరిస్థితి లేనటువంటి సమాంతరమైనటువంటి వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. అటువంటి మహోన్నతమైనటువంటి ఉన్నతమైన ఆశయాలతో రాజకీయ పార్టీని నడిపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా సీఎం చేసుకునే బాధ్యత ఈ రోజున మాలామాదిగలు తీసుకున్నారు. మాలామాదిగలు గెలిపించుకునే బాధ్యతను తీసుకున్నటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావటం ఖాయం. కొవ్వూరు నియోజకవర్గంలో 6 నూరైనా 106 అయినా కూడా తలారి వెంకటరావు గారు రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా మా డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారు గెలుపు ఖాయమని, ఈ బాధ్యత మాలామాదిగలు సమాంతరంగా సమానంగా అందరూ కూడా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి.